ఇవాళ ఈ హైడ్రా ఒక గొప్ప ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతో తీసుకొచ్చిన అధ్యక్ష ఆనాడు పోలీసు ఉన్నది కానీ రౌడీలు పెరిగిపోతుంటే ఆనాడు కోట విజయభాస్కర్ రెడ్డి గారు టాస్క్ ఫోర్స్ ఇంట్రొడ్యూస్ చేసింది హైదరాబాద్ లో రౌడీలను నియంత్రించడానికి ఓనాడు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ తో పాటు సైబరాబాద్ ఉండాలని అక్కడ పోలీసింగ్ వ్యవస్థను కొత్త కమిషనరేట్ ను క్రియేట్ చేశారు ఆ తర్వాత ఎస్ఓటి సైబరాబాద్ లో వచ్చింది ఎస్ఓటి రాజకొండ లో వచ్చింది అధ్యక్ష ఎందుకంటే ఈ అరాచక శక్తులను అందరిని కూడా నియంత్రించడానికి అసాంఘిక కార్యకలాపాలను ఆపడానికి అట్లనే యాంటీ కరప్షన్ బ్యూరో వచ్చింది అట్లనే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వచ్చింది ఆక్టోపస్ వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్దేశంతో సమాజానికి ఒక విస్తృతమైన సేవలు అందించడానికి ఈ రోజు హైదరాబాద్ తీసుకొచ్చింది హైదరాబాద్ అప్గ్రేడ్ చేసి ఈ రోజు హైదరాబాద్ నగరాన్ని ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ అర్బన్ రీజన్ ని పన్నెండు జోన్లుగా విడగొట్టి పన్నెండు స్థాయి కలిగిన అధికారులను నియమించి కంప్లీట్ గా ఈ కబ్జాదారులను ఈ అడ్డగోలుగా వ్యవహారాలు చేసే వాళ్ళని నియంత్రించడం కోసం ఇవాళ ఒక మంచి ఉద్దేశంతో చట్టం తీసుకొచ్చిన అధ్యక్ష ఈ నగరానికి ఒక అద్భుతమైన బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది